శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్టము చతుర్థ శతకము పంచదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. శ్లోకం 1. ఆపదాపమహరంతు తతిం నః సంపదామపి దిశంతు సమృద్ధిం దంతుకుందరుచి దత్తబలాని వ్యోమకేశ సుదృశో హసితాని. తాత్పర్యము: ముల్లపూల వంటి దంతముల కాంతిని పంచునట్టి శివకామినీహాసములు మన ఆపదలన్నిటినీ నివారించి సంపదలను పుష్కలముగా ప్రసాదించుగాక. శ్లోకం 2. అల్పమప్యతిశక్తి సమృద్ధం మందమప్యతి సూక్ష్మ విసారం సుస్మితం స్మర విరోధి రమణ్యా కల్పతా మమ కులస్య శుభాయ. తాత్పర్యము: అల్పమైనను అనల్పమైనను శక్తి సంపద కలిగి అలసమైనను అత్యంత సూక్ష్మముగా ప్రసరించునట్టి ఉమాదేవి మందహాసము మా వంశమునకు శ్రేయోదాయకమగుగాక. శ్లోకం 3. తామాహుర్జగదంబాం గౌరీం కేచిత్ పరే కాళీం సా గౌరీ మహిళా తనురంబరతనురుచ్యతే కాళీ. తాత్పర్యము: కొందరు ఆమెను లోకమాత అనుచున్నారు, మరికొందరు కాళీ అనుచున్నారు. ఆమె స్త్రీ శరీరధారి అయిన గౌరీయగును. ఆకాశ శరీరము గలదై కాళీ అని చెప్పబడును. శ్లోకం 4. పాచకశక్తే కాళ్యాః కేవలిలిగ్నేన భిజ్యతే కాలః యత్పాకతో గభీరాద్భువనే సర్వేపి పరిమాణాః. తాత్పర్యము: భూత భవిష్యత్ వర్తమాన నామములతో వ్యవహరింపబడు కాలము అన్నిటినీ మార్పు చెందించు మహాకాలుని శక్తియే. ఆ మహాకాలుని పరిపాక శక్తి వలన లోకములోని పరిమాణములు అనగా మార్పులు అన్నీ జరుగుతున్నవి, అనగా సృజింపబడిన వస్తువులన్నీ రూపాంతరమును పొందుతున్నవని భావము. శ్లోకం 5. సర్వభువనాశ్రయాత్పాత్ కాళీనాం నదిగన్యేన లోకే తు వ్యవహరణం విదుషాం దిక్కాలయోర్భాక్తం.
తాత్పర్యము: కాళీ సర్వలోకములకు అధిష్టానమగుట వలన ఆమె నామాంతరము దేశము, లోకమున దిక్కాలములనియు పండితులు వేరువేరుగా వ్యవహరించుట అప్రధానము. ఇంతకుముందు కాళీ కాలస్వరూపిణిగా చెప్పబడినది, ఇప్పుడు దేశస్వరూపిణిగా చెప్పబడినది. రెండిటికి మూల రూపము కాళీయే అని సిద్ధాంతము. శ్లోకం 6. దిగదితిరగాద్యకండ పరిణమయత్రీ స్మృతా కాళీ దక్షైస్యకా దుహితా సాధ్వే గుణభేదముగ్ధదృశాం. తాత్పర్యము: దిక్కు అఖండమై అతిథి అని చెప్పబడినది. కాళీ పరిణామమును కలిగించు శక్తిగా చెప్పబడినది. గుణభేదమును దర్శించుటచే మోహితమైన బుద్ధి గల వారికి దక్షపుత్రిక అగు ఒక్క సతీదేవియే అతిథిగా కాళీగా కనపట్టుచున్నది. శ్లోకం 7. దేహే దేహే సేయం కుండలినీ నామ జగదంబా సా స్వపతి సంస్కృతిమతాం విజ్ఞానానాం ప్రబుద్ధా స్యాత్. తాత్పర్యము: అతిథి కాళీ అను పిలువబడిన జగన్మాతయే ప్రతి దేహమునందును కుండలినిగా ఉన్నది. ఆ కుండలిని శక్తి సంసారమగ్నులకు పామరుల దేహములనందు నిద్రాణముగా ఉండును, యోగుల దేహములందు ప్రబుద్ధమై ఉండును. శ్లోకం 8. మూలాధారదగ్నిర్జ్వలతి శిరస్థః శశీద్రవతి కుండలినీ మయి మన్యే వీణాశయనాత్ ప్రబుద్ధయేయం. తాత్పర్యము: మూలాధారము నుండి అగ్ని ప్రకాశించుచున్నది. సహస్రారము నుండి చంద్రుడు అమృతమును స్రవించుచున్నాడు. ఈ కుండలిని శక్తి నా యందు వీణయను పాన్పు నుండి మేల్కొనినదని తలంచుచున్నాను. శ్లోకం 9. యద్ద్రవతి తత్ర కిం త్వం కిం తత్ర త్వమసి యజ్జ్వలతి కిం తత్రాసి మహేశ్వరి యదుభయమే తద్విజానాతి.
తాత్పర్యము: మహేశ్వరి, నీవు అమృతమును స్రవించ చోటనున్నావా, అగ్ని ప్రజ్వరిల్లు చోటనున్నావా, లేక అమృతస్రావమును అగ్ని ప్రజ్వలనమును రెండింటినీ తెలుసుకున్న చోట ఉన్నావా? ఇది చతుర్థ శతకము పంచదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.